Hi friends, welcome to my channel. Vicky Padmavathi మాటలువిని మురళి నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో సహా విక్కీ ముందు బయటపెట్టిన పద్మావతి తండ్రి. నిజంగానే పద్మావతి తండ్రి విక్కీ పద్మావతిని ఒకటి చేయబోతున్నాడా? మురళి నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో సహా బయట పెట్టబోతున్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి ఇంట్లో లేదని తెలుసుకొని అరవింద్ అయితే ఇక విక్కీని నిలదీస్తూ ఉంటుంది. విక్కీ గొడవ జరిగింది, తను ఎటో వెళ్ళిపోయిందని చెప్తాడు. దాంతో అరవింద్ అయితే విక్కీ చంప పగలగొడుతుంది. అప్పుడే ఇక అరవింద అంటూ ఉంటుంది, పద్మావతి ఎక్కడున్నా వెతుక్కొని ఇంటికి తీసుకురా, లేకపోతే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అరవింద్ అయితే అంటూ ఉంటుంది. ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేయడానికి నీ మనసు ఎలా ఒప్పింది? పద్మావతితోనే నువ్వు ఇంటికి రావాలి, లేకపోతే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది అరవింద. దాంతో విక్రమ్ అయితే పద్మావతిని వెతకడానికి బయలుదేరుతాడు. మురళి అయితే ఆ పద్మావతి ఈ విక్కీగాడు అన్న మాటలకి ఏ నొయ్యో గుయ్యో చూసుకునే ఉంటుంది. ఈ పాటికి చనిపోయే ఉంటుంది. పద్మావతి చనిపోయిన వార్తను విని ఈ అరవింద్ కూడా ఇక్కడ చనిపోతుంది. అప్పుడు ఆస్తి అంతా నాకు దక్కుతుంది, మంచి ప్లాన్ చేశాను అని అనుకుంటూ తనని తాను సమర్థించుకొని మురిసిపోతూ ఉంటాడు మురళి అయితే. ఇక పద్మావతికి ఇంట్లో మర్యాదలన్నీ చేస్తూ ఉంటాడు విక్రమ్ తండ్రి. ఇక విక్రమ్ తండ్రి అయితే నాకు చిన్న పనుందమ్మా, నేను ఇంటికి బయటికి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటే సరేనండి అని పద్మావతి అంటూ ఉంటుంది. విక్రమ్ తండ్రి బయటికి వెళ్ళంగానే అప్పుడే దివ్య అయితే పద్మావతి దగ్గరికి వచ్చి, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? మా నాన్న మంచితనంతో నువ్వు ఇంకా ఈ ఇంట్లో ఉన్నావు, నేనైతే ఎప్పుడో నిన్ను బయటికి నెట్టేసేదాన్ని, అసలు మా ఇంటికి రావడానికి నీకు సిగ్గులేదా అంటూ పద్మావతిని దివ్య అయితే నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక దివ్య అన్న మాటలకి పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పద్మావతి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. నేను అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతాను, ఏదైతే అదే జరుగుతుంది అని అనుకుంటూ పద్మావతి అయితే ఇక అప్పుడే విక్రమ్ తండ్రి లేని సమయంలో తన పుట్టింటికి బయలుదేరిపోతుంది. పుట్టింటికైతే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక పద్మావతిని చూసి పార్వతి అయితే, అమ్మి ఎక్కడికి వెళ్ళిపోయావో అను ఫోన్ చేసి పద్మావతి అక్కడికి వచ్చిందా అని అడిగితే ఏం జరిగిందో, నువ్వేమైపోయావని ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక పద్మావతి తన తల్లిని పట్టుకొని ఏడ్చేస్తుంది. అమ్మ అని అంటూ ఏడుస్తూ ఉంటే ఏమైంది పద్మావతి, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతి జరిగిందంతా చెప్తుంది. అల్లుడు గారిని నీ ప్రాణాలకి తెగించి నువ్వు తనని కాపాడితే తను నీ ప్రేమకి వెలకట్టాడా అని అంటూ ఉంటుంది పార్వతి. అవునమ్మా, అంత ప్రేమ చూపించినా కూడా తను నన్ను నమ్మడం లేదు. అందుకనే నేను అతనితో ఉండలేనని వచ్చేశాను. ఇంటికి రావస్తే మళ్ళీ మీ పరిస్థితి ఎలా ఉంటుందో అని భయపడి రాలేదమ్మా. కానీ చివరికి ఇక్కడికి రాక తప్పలేదు అని పద్మావతి అంటూ ఉంటుంది. అమ్మి, నువ్వు మా ఇంటికే రావాలి. నీ పుట్టింటూ ఇది కూడా నీ ఇల్లే కదా. నువ్వు ఎప్పుడూ కూడా అలా ఆలోచించొద్దు. నాకు తెలుసమ్మి, నువ్వే తప్పు చెయ్యవని అంటూ పార్వతి అయితే లోపలికి తీసుకువెళ్తుంది పద్మావతిని. ఆండాలు అలాగే భక్త ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత పద్మావతిని చూసి, అమ్మి పద్మావతి ఎప్పుడొచ్చుండావు అంటూ భక్త అయితే అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వచ్చాను నాయనా అని పద్మావతి అంటూ ఉంటుంది. పార్వతి పద్మావతి ముఖాలు బాగోలేకపోయేసరికి ఏంటి అలా దిగులుగా ఉన్నారు అని భక్త అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడుగుతూ ఉన్నప్పుడే పార్వతి అయితే జరిగిందంతా చెప్తుంది. నీ ప్రేమకే విలువ కడతాడా, ఇక ఆ మనిషి మారడు, అర్థమైపోతుంది. చెప్పుడు మాటలు విని భార్యని దూరం చేసుకుంటున్నాడు అంటూ భక్త అయితే అంటూ ఉంటాడు. ఇక తరువాత పార్వతి అయితే అనుకి ఫోన్ చేసి పద్మావతి ఇంటికి వచ్చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అను అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. వదిన, పద్మావతి ఇంటికి వెళ్ళుండదట అని అరవింద్ అను అనంగాల్ని మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ పద్మావతి పోలేదనమాట, మళ్ళీ విక్కీ బ్రతిమలాడి ఇంటికి తీసుకొచ్చేస్తాడేమో అని మురళి అయితే అనుకుంటూ ఉంటాడు. అయినా అన్ని మాటలన్నాక మళ్ళీ పద్మావతి వస్తుందా అని మరొక విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. మీ ఇంటికి వెళ్ళిందంటే విక్కీ తప్పకుండా నా కోసమైనా సరే పద్మావతిని బ్రతిమలాడి ఈ ఇంటికి తీసుకొస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది అరవింద. ఇక అరవింద అన్న మాటలకి అప్పుడే ఇక అను అయితే నేను ఒకసారి పోయి వస్తాను అని అను అంటూ ఉంటుంది. ఇప్పుడు వద్దు అను, ఇప్పుడు వెళ్తే తనని ఇంకా బాధ పెట్టిన వాళ్ళం అవుతాము. విక్కీ వెళ్ళాడుగా చూసుకుంటాడులే, బావగారికి ఫోన్ చేసి చెప్పండి వదినా అని అంటూ ఉంటుంది అను. అప్పుడే విక్కీకి ఫోన్ చేసి పద్మావతి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉందట, అక్కడికి వెళ్ళి పద్మావతిని తీసుకురా, లేకపోతే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అరవింద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విక్కీ అయితే పద్మావతి దగ్గరికి వెళ్తాడు. పద్మావతిని రా వెళ్దామని చెయ్యి పట్టుకొని ఇక తీసుకువెళ్ళబోతూ ఉండగా అప్పుడే చెయ్యి విదిల్చుకుంటుంది పద్మావతి. నా ప్రేమకి వెలకట్టి నాకు డబ్బుల్ని చూపించి నువ్వు నా దగ్గర పనిచేసే ఒక ఎంప్లాయ్ అన్నట్టు మాట్లాడారు. ఆ మాట నాకు నచ్చలేదు, ఏ భార్యకి కూడా నచ్చదు. అందుకని నేనుగా ఇక్కడికి వచ్చేసాను. మళ్ళీ నేను ఆ ఇంట్లోకి అడుగు పెట్టడం అనేది కలే, అసలు కూడా అది నిజమవ్వదు అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక విక్కీ అయితే పద్మావతి అన్న మాటలకి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తాడు. అలా వెళ్ళిపోవాలని చూసిన విక్కీని ఆపి పద్మావతి తండ్రి అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి బాబు వెళ్ళిపోతున్నారు? అమ్మి పద్మావతి నువ్వెందుకు వెళ్ళనంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, భార్య ప్రేమకు కూడా విలువ కట్టే అంత గొప్పవాడు నా భర్త, అంత గొప్ప అయిన భర్త దగ్గర నేను ఉండలేకపోతున్నాను నాన్న, అందుకే వచ్చేసాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అసలు అప్పటి వరకు నాతో మంచిగానే ఉన్నారు, ఆ క్షణం ఏమైందో నాకు అర్థం కావడం లేదని పద్మావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మురళీగాడిని ప్రేమించి మా అక్క అతడు భర్తేనని మా అక్కకి తెలిసి కూడా అతనితో కలిసి తిరిగావంటే నిన్నేమనుకోవాలి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక మురళి అయితే మంచివాడు కాదు అని భక్త అయితే చెప్తూ ఉంటాడు. ఎవరి గురించి అయితే పద్మావతిని ప్రశ్నిస్తున్నాడో అసలు ఆ మురళీగాడు ఎంత మోసగాడో తెలుసా? ఏ బ్యాక్గ్రౌండు లేదని మా దగ్గర పనిలోకి మా పనులన్నీ చేసి పెట్టేవాడు. తర్వాత పద్మావతిని పెళ్లి చేసుకుంటానని ప్రయత్నించాడు. ఆ తర్వాత నాకు తెలిసింది అను ఆర్యల నిశ్చితార్థం తర్వాత ఈ నీచుడు అరవింద భర్త అని తెలిసింది. ఆ రోజు నుంచి కూడా వీడిని పద్మావతికి దూరంగానే ఉండాలనుకున్నాను. నాకు వీడు పక్షవాతం వచ్చేలా చేశాడు. ఇంజెక్షన్ చేసి నా నోరు పడిపోయేలా చేశాడు. అందుకే నిజాన్ని బయట పెట్టలేకపోయాను. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంట్లో ఆడవాళ్ళని నమ్మించి పద్మావతి మెడలో బలవంతంగా తాళి కట్టబోయాడు. అప్పుడు నువ్వు వచ్చి ఆపావు. పద్మావతి మనసులో నువ్వే ఉన్నావు. ఆ నీచుడు ఆ దుర్మార్గుడి గురించి బయట పెడితే ఎక్కడ మీ అక్క చనిపోతుందా అని మమ్మల్ని అందరినీ నిజం చెప్పకుండా దాచిపెట్టింది పద్మావతి అంటూ మురళి నిజస్వరూపం మొత్తాన్ని సాక్ష్యాలతో సహా బయట పెడతాడు పద్మావతి తండ్రి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.